ఆంధ్రప్రదేశ్ ఉపరాష్ట్ర ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల Pawan Kalyan గారికి నా నమస్కారం అండి. నా పేరు మేడిశెట్టి నాగమణి, మాది గొల్లపురాలు. అలాగే మన జిల్లా కలెక్టర్ కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి, వర్మ గారికి, మర్రి శ్రీనివాసరావు గారికి, విష్ణు కుమార్ రాజు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు సార్. ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పింఛని పథకం అనేది మేము చరిత్రలో మర్చిపోలేని రోజు సార్. ఎందుకంటే మా దివ్యాంగుల్ని ఆలోచించి మూడు వేలకి మూడు వేలు రెట్టింపు చేసిన ఘనత ఉందంటే మన కూటమి ద్వారా ఇది మాకు మాకు దివ్యాంగులకి అందరికీ వర్తించింది సార్. ఒకరోజు మీరు ఇదే వారాహి యాత్రలో ఇక్కడే నేలపై కూర్చొని ఒక క్రేజీ హీరో, ఒక అధినేత Pawan Kalyan గారు తను మరిచి నేల మీద కూర్చొని మాకు హామీ ఇచ్చారు సార్. మాకు దివ్యాంగులు బాగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పదివేల రూపాయలు ఇవ్వండి, నార్మల్ నడిచిన వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పి అడిగాము. ఉపాధి ఉపాధి అవకాశాలు ఇమ్మని అడిగాము. పదివేలు కాదు పదిహేను వేలు ఇచ్చారు. కష్టాన్ని గుర్తించారు మా Pawan Kalyan గారు, మా దేవుడు. మా దివ్యాంగులు ఎవరు కూడా మర్చిపోము. ఈరోజు పెన్షన్ మాకు ఆరు వేల రూపాయలు అందుతున్నాయంటే మేము కూడా దీని వెనకతలు ఎంతో కష్టం ఉంది. ఇరవై మూడు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కూడా శ్రీ మన్యమంద మాధకృష్ణ గారు కూడా మా వెనకతలు ఉండి ఎంతో మమ్మల్ని ప్రోత్సహించి మేము ధర్నాలు చేసి ఈరోజు ఈ ఆరు వేల రూపాయల పెన్షన్కి అందుకున్నాం. రెండో సంతకం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మాకు పెట్టడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా దివ్యాంగులందరూ కూడా మాకు బ్రతకడానికి ఇంత అన్నం పెట్టి దారి చూపించిన Pawan Kalyan గారికి మరొక్కసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you so much. మాకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో కూడా దివ్యాంగులకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలాగే మాకు తొంభై ఐదు వేల పెన్షన్లు కట్ చేశారు. గత ప్రభుత్వం మాకు పెన్షన్స్ పెంచట్లేదు, పెంచలేదు పోయి తొంభై ఐదు వేలు పెన్షన్ తీసేయడం అనేది మేము చాలా బాధాకరంలో ఉన్నాం. Pawan Kalyan సార్, మీరు మాత్రం తొంభై ఐదు వేల పెన్షన్లు కూడా పునరుద్ధరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే మేము ఎటు వెళ్ళి ఏ పనులు చేసుకోలేం, ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే మాకు ఏ పనులు ఇవ్వరు. అది మాత్రం గుర్తించండి. మా దేవుడు మీరే, మా కోసం మీరే ఆలోచిస్తారు సార్. ప్రతి దివ్యాంగులు కూడా మీ ఫోటో, చంద్రనాయుడు ఫోటో కూడా ఉంటారు ఉంటుంది మా ఇంట్లో. మేము మర్చిపోం, జీవితాంతకాలం కూడా మీకు రుణపడి ఉంటాం. మీకు ఏమిచ్చి మీరు రుణం తీర్చుకోవాలో మాకు అర్థం అవ్వట్లేదు సార్. Thank you sir.
మరొక పింఛన్దారి కొత్తపల్లి రొంగలి మంగతాయారు వితంతు, ఆవిడ వారి స్పందన తెలియజేస్తున్నారు.
ముందు ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులైన కొణిదెల Pawan Kalyan గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నేను హృదయ హృదయపూర్వక నమస్కారములు. నేను వీడియో పెన్షన్ తీసుకుంటున్నాను. రెండు వేల పదిలో మా ఆయన గారు చనిపోయారు. అప్పుడు రెండు వందలు వచ్చేది. అదే పెన్షన్ వెయ్యి రూపాయలు చేశారు. ఆ పెన్షనే మళ్ళీ రెండు వేలు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పెన్షనే మన ఉప ముఖ్యమంత్రి వర్యులైన Pawan Kalyan గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేశారు. ఆ నాలుగు వేలు చేసినారు. అయితే కనుక అది ఇచ్చిన ఏ ప్రభుత్వం ఏ నాయకులు ఎప్పుడు ఏమీ చేయలేదు. ఇలా ఈ ప్రభుత్వం వచ్చి ఇలా చేసినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము గర్వపడుతున్నాము ఇలా ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులైన Pawan Kalyan గారికి పేరు పేరున మా కుటుంబం తరపున, మా గ్రామం తరపున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
లబ్ధిదారులు గొల్లప్రోలు మేడిశెట్టి నాగమణి గారికి, అలాగే మరొక లబ్ధిదారి రొంగలి మంగతాయారు వారికి ధన్యవాదాలు వారి స్పందన తెలియజేసినందుకు. ఇంట్రాక్షన్ అనంతరం
ఏదో ఒకటి మాట్లాడండి సార్, ఎందుకంటే అక్కడ లైవ్ ఆగిందే అయిపోతుంది. ఇస్తున్నారు అని ఏదో ఒకటి చెప్పండి సార్.
లబ్ధిదారులతో గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల Pawan Kalyan గారు వారితో ప్రత్యేకంగా ఇంటరాక్ట్ అయిన అనంతరం ఇంటరాక్షన్ అనంతరం తిరిగి వేదిక వద్దకు పర్సనల్గా ప్రతి ఒక్కరితో మాట్లాడి స్వయంగా సమస్యని తెలుసుకుంటున్నారు ఈనాటి గౌరవ ముఖ్య అతిథి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Pawan Kalyan గారు. సమస్యని పరిష్కార దిశగా తదుపరి తదనంతరం అనంతరం ఉప ముఖ్యమంత్రి వర్యులు వేదిక వద్దకు చేరుకుంటున్నారు. దయచేసి ఎవరి స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంటరాక్షన్ లబ్ధిదారులతో
హలో, ఈ మైక్ ఇస్తాను, ఇదే ఇస్తాను.
లబ్ధిదారులతో ఇంటరాక్షన్ అనంతరం వేదిక వద్దకు చేరుకుంటున్నారు గౌరవ ముఖ్య అతిథి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Pawan Kalyan గారు. కాకినాడ టు రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారికి స్వాగతం. అందరూ నిశ్శబ్దంగా ఉంటే మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మహత్తర అవకాశం ఈనాటి ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల Pawan Kalyan గారిని అభిశాసించవలసిందిగా, వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వద్దంట వద్దంటారు, లే వద్దంట.